ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చేస్తున్న అభివృద్ధి చూపాలని గంగవరం టీడీపీ నాయకులు వైసీపీ నాయకులకు సవాల్ విసిరారు. భవిష్యత్తుకు షూరిటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గంగవరం పర్యటనలో భాగంగా గంగవరంలో టీడీపీ హయాంలో చేసిన అభివృద్ధిని వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఆయనపై అభివృద్ధి చేయలేదని విమర్శించారు. దీంతో ఈరోజు టీడీపీ నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక చేసిన అభివృద్ధిని చూపాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో రామచంద్ర, సోమశేఖర్ గౌడ్, మురళీకృష్ణ, రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారు 10, 11, 12 తేదీలో గంగవరం గ్రామ పంచాయతీలో ఇంటింటా తెలుగుదేశం కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. అందులో గ్రామస్తులందరూ కూడా స్వాగతం పలికి విశేష అభినందనలు తెలియజేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం చిన్నూరు కార్యక్రమం అయిన తర్వాత మన కొంతమంది ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో అభివృద్ధి అనేది మేమే చేశాం, గతంలో ఎవరు ఏం చేయలేదనేసి చెప్పడం జరిగింది. ఈరోజు చెప్తున్నా, గంగవరం పంచాయతీలో వాళ్ళు 16 గ్రామాలు ఉన్నారు. సుమారు 22 గ్రామాలు ఉన్నాయి. 22 గ్రామాలకు కూడా తాగునీటి సమస్య తీర్చింది అయితే ఆ రోజు తీర్చింది మనమే. ఆ బోర్ల ద్వారా ఈ రోజు వరకు కూడా ఆ బోర్ల ద్వారానే తాగునీటి అందిస్తున్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్డు కూడా ప్రతి గ్రామంలో 1-2 గ్రామాలు తప్ప మిగతా గ్రామాల్లో మొత్తం కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి అమరన్న గారి ఆధ్వర్యంలో మన లోకేష్ బాబు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రతి పోలికి కూడా ఎల్ఈడి లైట్లు వేయడం జరిగింది. ఎల్ఈడి లైట్లు ప్రతి పోలికి కూడా వేయడం జరిగింది. సర్కిల్ చేత 2 లైట్లు కూడా వేయడం జరిగింది. ఈరోజు ఆ లైట్లు కూడా మరమ్మతులు చేసే కూడా మీరు చేయడం లేదు. అదేవిధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, గ్రామాల్లో ఏం జరగలేదు, అభివృద్ధి జరగలేదు, మేమే జరిపినాము, ఎక్కడికైనా సవాళ్ళు వస్తాము అన్నారు. మేము ఖచ్చితంగా చెప్తున్నా, నీకు ఏ గ్రామంలో కూర్చున్నామన్నా సరే అమరణ అవసరం లేదు, మేము వస్తాం, ఆ గ్రామంలో కూర్చున్నాం, సమస్య అక్కడ ఎవరు అభివృద్ధి చేశారో అనేది కూడా మేము తెలుస్తాం. ఈరోజు చూస్తే చిన్నూరు అయితేనేమి, నడుంపల్లి అయితేనేమి, మనానాన్పల్లి అయితేనేమి, రెంటుకుంటలు అయితేనేమి, డ్రైవర్స్ కాలనీ అయితే కూడా, బిడీ కాలనీ అయితే కూడా మేము అదే గంగవరం, సాయినగరు, కూర్నపల్లి, మారేడుపల్లి, ఈరామపురం అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చేశామంటే మేమే. మీరు 2-3 గ్రామాలకి 2-3 సిమెంట్ రోడ్లు వేసి ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు కాబట్టి మీరు అదన్నీ మానుకొని మీకేమన్నా అభివృద్ధి మీరు చేశారంటే మీరు ఎక్కడికైనా పిలండి, మేము వస్తాం, ఆ ఛాలెంజ్ చేస్తాం, మీకన్నా ఎక్కువ చేస్తాం. అదేవిధంగా ఇదితో పాటు గతంలో మేము స్వచ్ఛ భారత్ తరఫున కూడా మేము ఒక డంపింగ్ యార్డ్ కూడా కట్టడం జరిగింది. డంపింగ్ యార్డ్, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం కూడా కట్టడం జరిగింది. ఈరోజు ఆ కేంద్రం ఏమంటే మందు తాగేది తప్ప ఆడ అభివృద్ధి చేసింది ఏమి లేదు. అదేవిధంగా గతంలో శివప్రసాద్ గారు, ఎంపీ శివప్రసాద్ గారు ఒక ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారు 2 ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తే శివప్రసాద్ ట్రాక్టరు ఆ పార్టీ మండల పార్టీ కన్వీనర్ షెడ్లో మురుగుతూ ఉంది. అక్కడ బ్యాటరీలు లేవు, దాంట్లో టైర్లు లేవు, తీసుకొని వాళ్ళు సొంతాన్ని వాడుకుంటున్నారు. ఇంకో ట్రాక్టర్ ఏమంటే అమర్నాథ్ రెడ్డి గారు ఇచ్చిన ట్రాక్టర్ ఒకటి మాత్రం బయట తిరుగుతుంది, ఇంకోటి కూడా వాళ్ళు సొంత పనులు చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని కూడా గతంలో మేము చెప్పాం. మీరు 3 ట్రాక్టర్లు ఉన్నాయి, 3 సచివాలయం పెట్టుకోండి అని చెప్తే కూడా ఇంతవరకు ఊసులే పూసలేదు. అదేవిధంగా గంగవరం పంచాయతీ భవన్ కూడా బ్రహ్మాండం కట్టాం. ఆ బ్రహ్మాండం కట్టిన శిలాఫలకాన్ని కూడా ఒక పేపర్ వేసి అతికించేసి మా పేర్లు కనపడకుండా చేసి వాళ్ళు పెయింట్ కొట్టుకొని, వాళ్ళు పార్టీ కలర్ పెయింట్ కొట్టుకొని వాళ్ళు ఆనందం పొందుతున్నారు తప్ప వాళ్ళు సొంతంగా చేసింది ఏమీ లేదు. మీకు ఏమన్నా ఉంటే మేము బ్రహ్మాండం చేశాం, అన్ని విషయాలు కూడా చేశాం, మీరు ఏమన్నా ఉంటే మీరు రాండి, తెలుసుకున్నాం. అంతేగాని మీరు ఎప్పుడు చెప్పినా కూడా మీ ఛాలెంజ్ మేము స్వీకరిస్తాం. ఈ సర్పంచ్ అంటున్నాడు, మేము ఎస్సీ సర్పంచ్, మేము అభివృద్ధి చేస్తున్నామంటాం. అయ్యా, ఎస్సీ సర్పంచ్ అనేది అంబేద్కర్ 1950లో రాజ్యాంగం రాస్తే 83 వరకు ఆ రాజ్యాంగం అమలు చేసింది ఎవరు లేరు, తెలుగుదేశం పార్టీ అమలు చేశారు. అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా నువ్వు మీ తల్లి మాట్లాడాలి కానీ నువ్వు మాట్లాడే నీ స్థాయి కాదు, నువ్వు రకరకాలు మాట్లాడావు, నీకు నీ ఇదిగా అందిస్తున్నా. నెక్స్ట్ ఇలాంటి ఏదో మాట్లాడితే డైరెక్ట్గా వేరే రకంగా ఉంటుంది కూడా తెలియజేస్తూ నేర్చుకుంటున్నాను.
నమస్కారం. 2 రోజుల క్రితం అమరన్న గారు గంగవరం మండలం జీడుమాకులపల్లి పంచాయతీలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఎప్పుడూ లేని విధంగా జీడిమాకులపల్లి గ్రామంలో యువకులందరూ ముందొచ్చి 4 సంవత్సరాల 10 నెలల నుంచి ఒక్కరు కూడా బ్యానర్ వేయడానికి కూడా ముందుకు రానిటువంటి యువకులు అందరూ మేముండి ముందుండి అమరన్నని భారీగా విజయవంతం చేపిస్తాం కార్యక్రమాన్ని అని పిల్లలు పెద్దలు అందరూ కూడా ముందొచ్చి అమరన్నని మన ఊరిలో ఒక గంగ పండుగ ఏ విధంగా జరుపుకుంటామో దానికన్నా రెట్టింపుగా మన ఊరిలో జరిపించాలనేసి భారీగా అమరన్నని ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా విజయవంతం చేసినందువల్ల జీడిమాకులపల్లి సర్పంచు ఆయన కొన్ని విమర్శలు చేశారు. ఏమంటే అమరన్న గారు మాట్లాడింది ఏమంటే, అయ్యా మీ ఊర్లో డెవలప్మెంట్ చేస్తున్నారా లేదంటే ఇసుకను దోచుకుంటున్నారా, మన్నును దోచుకుంటున్నారా, ఊరు డెవలప్మెంట్ ఏం చేశారు అని ఆయన అడిగితే ఆయన ఒక మాట మాట్లాడినాడు. మీ ఇంట్లోనే నీ డ్రైవరే ఒక దొంగ, ఆ దొంగని నీ ఇంట్లోనే పెట్టుకోండవు, ఆ దొంగ తండ్రి తప్పు చేస్తే నేను వెళ్ళి జైలు నుంచి ఇడిపించుకొని వస్తేనే అని మాట్లాడినావు. స్వామి నేను దొంగే కాదని చెప్పలా, అమరన్న డ్రైవర్ నేను దొంగే, నువ్వు దొరకొడుకే కదా, 6 నెలలు జైల్లో ఉంటూ గుర్తుందా? గుర్తుందా? మా పార్టీ, మా తెలుగుదేశం పార్టీ, మా నాయకులు జామీన్ లేసి నిన్ను ఇడిపించుకొని వచ్చినారు. ఆ పొద్దు మీ పార్టీకి దిక్కులే, నిన్ను ఇడిపించుకొని వచ్చే దిక్కులేదు. ఈరోజు నువ్వు నన్ను దొంగ అని మాట్లాడతావు, సరే దానికి ఒప్పుకుంటా. అమరన్న ఓడిపోతే బెంగళూరుకు పోతాడంట, గెలిస్తే విజయవాడకు పోతాడంట. అందుకే నిన్ను ఏలు ముద్రోడా ఏలు ముద్రోడా అనేది ఊర్లో అంతా. ఆయన విజయవాడకు పోకపోతే యా ఇండస్ట్రియల్ ఏరియాలు తెస్తే బాగుపడతారు. ఆ 4 రోడ్లు పక్క పోయి చూడి ఇండస్ట్రియల్ ఏరియాలు ఎంతమంది బాగుపడుతున్నారు ఈరోజు. ఈ జిల్లాకి ఏం తెస్తే బాగుపడతారు, ఈ జిల్లాలో యువకులకి ఏం తెస్తే బాగుపడతారు అనే విషయంకి ఆయన విజయవాడకి వెళ్తారు. నీకు అది తెలియక నువ్వు ఈరోజు గెలిస్తే విజయవాడలో పోయి కూర్చుంటారు అని మాట్లాడతావు. ఏలు ముద్రగా నువ్వు తెలియదు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. గోశాలకు వస్తే అమరన్న మినిస్టర్గా ఉన్నప్పుడు దాదాపు 45 మందికి జీడిమాకులపల్లిలో యువకులంతా ఎక్కువ మంది ఉన్నారు. ఆ ప్రదేశంలో మనం గోశాలను స్థాపిస్తే బాగుంటుంది అనేసి ఎక్కువ మంది యువకులు ఉన్నారనేసి దాదాపు 45 మందికి గోశాలలో పోస్టులు తీయిస్తే ఈరోజు పరిస్థితి 45 మందిని ఏం చేశావు? ఈ పొద్దు పరిస్థితి 15 పోస్టులకు వచ్చింది ఆ గోశాల పరిస్థితి. మిగతా 30 మంది ఎక్కడికి పోయినారు? నీకు దమ్ముందా? నువ్వు మాట్లాడతావు దాని గురించే? అక్కడ పనిచేసే వాళ్ళంతా అమరన్న మనుషులు, జీడిమాకులపల్లిలో యువకులంతా అమరన్న మనుషులు అని దాదాపు 30 మందిని తీసి పారేస్తుంది నీ ప్రభుత్వం వస్తున్నట్లే. ఈరోజు 30 మందికి నువ్వు సమాధానం చెప్పు, నువ్వు మగోడైతే. మళ్ళీ మాట్లాడుతూ అమరన్న గురించి నా గురించి. నీకు అమరన్న కాదు విమర్శించేంత స్థాయి, నీకు దమ్ముంటే నాతో పోటీ చెయ్యి, నాతో గెలు, నా గురించి విమర్శించు నా ఊర్లో. మళ్ళీ అమరన్న గురించి నువ్వు మాట్లాడుతువు.
అమరన్న మినిస్టర్గా లెటర్లు 45 మందికి ఇచ్చా. ఆ రోజు ఆవులు ఎన్ని ఉన్నా తెలుసా? 1100 ఆవులు ఉండే. ఆయన మినిస్టర్గా 45 మందికి ఇస్తే ఆ రోజు ఆవులు గోశాలలో 1100 ఉండే. ఈరోజు పరిస్థితి ఏమైంది? 360 ఆవులకు వచ్చినాయి. మిగతా ఆవులంతా ఎక్కడికి వెళ్ళినాయ్యా? ఎక్కడికి వెళ్ళినాయి చెప్పు. ఒంగోలు జాతి సంరక్షణ కోసం అమరన్న గారు గోశాల అక్కడికి స్థాపించడం జరిగింది. ఒంగోలు జాతి బ్రీడ్ దాన్ని ఉత్పత్తి చేసి బయట దేశాలకు పంపించే దానికోసం గోశాలను అక్కడికి పెట్టడం జరిగింది. అదేవిధంగా 12 మంది అగ్రికల్చర్లో ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించా. 45 మందికి షెడ్యూల్లో అవకాశాలు కల్పిస్తే 12 మందికి అగ్రికల్చర్ గడ్డి కోసేదానికి ఆడవాళ్ళు పాపం జీడిమాకుల పల్లెలకే ఉద్యోగ అవకాశాలు కల్పించా. వాళ్ళంతా తీసి పారేసి ఈరోజు ఆ రోజు 1100 ఆవులు ఉన్నప్పుడు 60 ఎకరాలు సాగులో ఉండింది గడ్డి. ఈరోజు కూడా 60 ఎకరాలే సాగులో ఉంది గడ్డి. ఈరోజు ఏం మాట్లాడతావు నువ్వు? ఎందుకు వీటినంటి అమరన్నకి ఏదో ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి, అన్నా జీడిమాకులపల్లి గోశాలలో ఆవులంతా తీసుకెళ్ళిపోతున్నారన్నా, బయట జిల్లాలకి, ఒంగోలుకి, కడపకి ఇలాంటి జిల్లాలకి తీసుకుని వెళ్ళిపోతున్నారన్నా, అక్కడ ఉండే పిల్లలంతా నాశనం అయిపోతారన్నా అని అమరన్నకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ రోజు అమరన్న పోయి మేమంతా వెళ్ళి అడ్డుపడి జీడిమాకుల పిల్లలంతా వచ్చి అడ్డుపడితే ఆ రోజు వాళ్ళు ఏం సమాధానం చెప్పినారు? ప్రకృతి వ్యవసాయం కోసం ఒంగోలుకి, నెల్లూరుకి, ప్రకాశం జిల్లాలకు తరలిస్తున్నారంట. అంటే ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు లేరా? ఒంగోలు, కడప జిల్లాల్లో, నెల్లూరు జిల్లాలో ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు. అదంతా కాదయ్యా, ఇది జీడిమాకులపల్లి సర్పంచ్ మనస్తత్వము గుర్తుపెట్టుకోండా. అమరన్న మనుషులే ఆ గోశాలలో పనిచేస్తూ ఉన్నారు, అమరన్న తీర్చిండే పోస్టులు ఇవన్నీ అనేసి నువ్వు తీసేయల్లా. వీళ్ళంతా యువకులంతా ఒకటిగా ఉండారు, వీళ్ళు బయట రాష్ట్రాలకు అడక్క తినల్లా అనే ఉద్దేశంతో నువ్వు అందరినీ 30 మందిని దాదాపు తీసేసినావు. మేము ఆ రోజు కూడా సరేలే ఏదో వీడు మాటకు వచ్చిందంతా మాట్లాడతాడు, ఎగిసెగిసి పడుతున్నాడు, మాట్లాడినలే అన్నాడు. ఆ రోజు గోశాల తేవడానికి కారణం కూడా గోశాలని ఒక టూరిజం హబ్బులాగా తయారు చేయాలని అమరన్న కోరిక. అది తయారు చేస్తే ఆ చుట్టుపక్కల గ్రామాలంతా అభివృద్ధి చెందుతాయి, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా బాగుపడతారు అనేసి ఆ గోశాలని అభివృద్ధి చేసింది అమరన్న. కానీ ఈ రోజు ఇక్కడ ఆ టూరిజం కోసం 42 కోట్లు శాంక్షన్ చేసినాడు అమరన్న. ఆ 42 కోట్లు ఈరోజు ఏమైనాయో కూడా తెలియదు, ఆ భగవంతునికి తెలియలా, దాన్ని అడిగే నాదుడు లేడు. ఎందుకంటే వీళ్ళు నా పరిస్థితి ఈరోజు నాలాంటి కూడా వీళ్ళ గురించి మాట్లాడుతున్నాడంటే నాకే సిగ్గుసేటుగా ఉంది. నేను ఈ ప్లేస్లో కూర్చొని ఈరోజు మాట్లాడతానని నేను దేవుడు నేను కలగడగనల నా జీవితంలో ఎప్పుడు. కానీ ఇట్లాంటి దరిద్రుల వల్ల మాట వస్తే నాకు తీసే వీడియోగ్రాఫర్ ఉన్నాడు, నాతో సెల్ ఉంది, నాతో మనుషులు ఉన్నారు, నేను వీడియో బట్టి తీసేస్తే జనాలు ఏమైనా నమ్మేస్తారు, నేను చెప్పిందంతా జరుగుతుంది, నేను సర్పంచు ఊర్లో అని విర్రవేగద్దయ్యా. మొటిక్కాయలు పడుతూ ఉండే మొన్నటి నుంచి 3 రోజుల నుంచి అందరూ మోస్తూ ఉన్నారు. వీనికి పోయే కాలం వచ్చిన దగ్గరలో అమరన్న గురించి విమర్శించేంత స్థాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.